పవర్‌స్టార్ పవన్ కళ్యాణ్ ఇటు సినిమాల్లో అటు రాజకీయాల్లో రాణిస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పవన్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. బాధ్యతతో ఆయన ఆ పదవిని నిర్వహిస్తున్నారు. దీంతో కూటమి ప్రభుత్వంలో పవన్ మాటకు తిరుగులేదు అన్నది నిజమైన మాట. ఆయన మాటకు సీఎం, మంత్రులు కూడా మద్దతుగా ఉంటారు. అయితే పవన్ రీసెంట్గా హరిహర వీరమల్లు సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమాను ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం నిర్మించారు. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ సమయంలో నిర్మాత రత్నం పైన పవన్ ప్రశంసలు కురిపించారు. ఆయన మంచి ప్రొడ్యూసర్ అని కొనియాడారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ ఎఫ్డీసీ చైర్మన్గా నిర్మాత ఏఎం రత్నం పేరును ప్రతిపాదించినట్లు ప్రీ రిలీజ్ వేడుక స్టేజ్ పైన చెప్పారు. ఇక పవన్ ప్రతిపాదించాడంటే దానికిక తిరుగులేదని, పక్కా రత్నం ఎఫ్డీసీ చైర్మన్ అవుతారని ఫ్యాన్స్ అభిప్రాయపడ్డారు. ఆయన ఎంపిక లాంఛనమే అని కూడా ప్రచారం సాగింది. అయితే తాజాగా ఈ వ్యవహారంలో ఒక ట్విస్ట్ చోటు చేసుకుంది. ప్రముఖ hero, Telugu Desam party Hindupur MLA Nandamuri Balakrishna ఈ రేసులోకి మరొక నిర్మాత పేరును తీసుకొచ్చారు. బాలకృష్ణ ఈ పదవి కోసం మరొకరి పేరును ప్రతిపాదించారని సమాచారం అందుతోంది. అయితే బాలయ్య ప్రతిపాదించింది కూడా సమర్థుడైన వ్యక్తే అని అంటున్నారు. కానీ ఆ నిర్మాత పేరు మాత్రం తెరపైకి రాలేదు. మరి ఈ పదవికి ప్రభుత్వం ఎవరిని ఫైనల్ చేస్తుందని సర్వత్రా ఆసక్తి నెలకొంది. చూడాలి మరి ఈ పదవి ఎవరిని వరిస్తుందో. కాగా రత్నం నిర్మించిన హరిహర వీరమల్లు జూలై 24న గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ సినిమాకు మిక్స్డ్ టాక్ వచ్చింది. క్రిష్ జాగర్లమూడి ఈ సినిమాను ప్రారంభించగా జ్యోతి కృష్ణ ముగించారు. తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ, పాన్ ఇండియా భాషల్లో తెరకెక్కింది ఈ చిత్రం. రెండు పార్ట్లుగా ఈ సినిమా రానుంది. ఇందులో భాగంగానే తొలి పార్ట్ రిలీజ్ అయింది. వచ్చే ఏడాది రెండో భాగం వచ్చే ఛాన్స్ ఉంది. నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటించింది. ఈ పీరియాడికల్ సినిమాలో బాలీవుడ్ స్టార్ నటులు అర్జున్ రాంపాల్, బాబీ డియోల్, అనుపమ్ ఖేర్లు కీలక పాత్రలు పోషించారు. ప్రముఖ ఓటీటీ వేదిక అమెజాన్ ప్రైమ్లో ఈ సినిమా స్ట్రీమింగ్ అవుతోంది.